ఒకటి, మనము న్యాయ వ్యవస్థను విమర్శించేంత పెద్దవాళ్ళం అయితే కాదు. న్యాయ వ్యవస్థ అనేది ఉండాలి, న్యాయ వ్యవస్థ కూడా బతికి ఉండాలి. కానీ న్యాయ వ్యవస్థకు ఇచ్చే ఏమంటే ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో, ఏదైతే ఎవిడెన్స్ ఉందో, ఆ ప్రభుత్వం అంటే ఆ డిపార్ట్మెంట్ మీద, మెయిన్ ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద నాకైతే నమ్మకాలు లేదు. ఎందుకంటే ప్రభుత్వం అనుకుంటే సపోజ్ దిశ కేసు తీసుకున్నాం. దిశ కేసులో అవతల ముద్దాయిలకి ప్రూఫ్ కాలేదు, వాళ్ళే రేప్ చేసినారని ప్రూఫ్ కాలేదు, వాళ్ళే చంపారని ప్రూఫ్ కాలేదు, ఈవెన్ వాళ్ళకి డిఎన్ఏ పరీక్ష కూడా జరగలేదు. వితిన్ 4 డేస్లోనే ఇన్స్టెంట్ జడ్జిమెంట్. అంటే అప్పర్ క్యాస్ట్ అమ్మాయికి జరిగింది కాబట్టి, యువతల చేసిన ముద్దాయిలు బలహీనులు కాబట్టి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వారు కాబట్టి వీళ్ళని వెంటనే సూట్ అండ్ సైడ్ ఆర్డర్స్ ఇచ్చి ఎన్కౌంటర్ చేశారు. మరి అదే సీన్ రివర్స్ చేసుకుంటే మరి నేను అంటే బాధితులము ఏమంటారు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళము, ముద్దాయిలు మరి అప్పర్ క్యాస్ట్కి సంబంధించిన వారు, బలవంతులు ధనవంతులు. కానీ ఇక్కడ న్యాయం అనేది జరగట్లేదు. అది న్యాయ వ్యవస్థలు కూడా ఆలోచించాలి.
అబ్బాయి, ఆయన పేరేంద్ర అబ్బాయి? పవన్ కళ్యాణ్ అంటే.